Vizag Gardeners Group, Manoramani. Manoramani గారు రెయిన్ వాటర్ హార్వెస్ట్ చేస్తారు, కంపోస్టింగ్, టెర్రస్ గార్డెనింగ్ అండ్ మిద్దె పైన ఫ్లవర్ అండ్ ఫ్రూట్స్ పండిస్తున్నారు, వెజిటేబుల్స్, అడోనియమ్స్ కూడా చేస్తున్నారు. సారీ అండి, మనోర్మణి అంట, మనోరమణి అనుకున్నాను. కిడ్స్కి గార్డెనింగ్ మీద అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు, చాలా మంచి పనమ్మా. చీఫ్ గెస్ట్ గారు చిన్న సన్మానం మనోర్మణి గారికి. ఇంటికి live and let live policy madam గారిది. జేవి రత్నం గారు. నెక్స్ట్ విన్నర్ జ్యోతి పుష్పలత గారు, అనకాపల్లి. కంపోస్టింగ్ టెక్నిక్స్ బాగా వాడుతున్నారు, ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ బాగా పెంచుతున్నారు, టెర్రస్ గార్డెనింగ్ అవార్డ్ విన్నర్.
గార్డెన్ చూస్తా నేను. బాగుంటది గార్డెన్.
వచ్చారా?
మేము చేస్తాం కానీ మాది కొంచెం సెల్లార్లో ఉంటుంది.
ఓకే.
అంతగా మొక్క దృఢంగా రాదు.
అవునవును.
ఒక్క నిమిషం చాలు. Thank you.
సభకు నమస్కారం. 2 నిమిషాలు మాట్లాడమన్నారు కానీ నేను ఒక నిమిషం కంటే ఎక్కువ మాట్లాడలేను. ఇప్పుడు మన వ్యవసాయ రంగంలో మిద్దె తోటలు చేస్తున్న సోదరీమణులకు విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి మిద్దె తోట చేస్తున్న సోదరీమణి మనం కొత్తగా సోదరీమణిని మళ్ళీ వచ్చే మేళాలో కూడా మనకి ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. అలాగే మన పూర్వం ఈ విత్తనాలు పేడలో పెట్టి అలికి గోడకు అంటించి మనం నిల్వ చేసుకునే పద్ధతి ఉండేది.